Hi friends, welcome to my channel. ఈ వీడియోలో అరుణాచల గిరి ప్రదక్షిణ ఎలా చేయాలి, 14 కిలోమీటర్లు ఏ టైంలో చేయాలి, ఇంకా ఎక్కడ స్టార్ట్ చేయాలి, ఎక్కడ ఎండ్ చేయాలి, ఇంద్రలింగం నుంచి చివర ఈశాన్య లింగం వరకు మధ్యలో మనకి ఎన్ని temples వస్తాయి, ఈ 14 కిలోమీటర్లో మోక్ష మార్గం ద్వారా ఎన్ని temples మనం దర్శించుకోవచ్చు, ఈ వీడియోలో అంతా క్లియర్గా చూపిస్తాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నార్మల్గా గిరి ప్రదక్షిణ ఎప్పుడు కూడా కార్తీక పౌర్ణమి రోజు లేదా ఎవ్రీ మంత్ పౌర్ణమి రోజు చేస్తారు. ఎక్కువ జనం అప్పుడే ఉంటారు. కానీ ఏ తిథిలో అయినా గిరి ప్రదక్షిణ చేయొచ్చు. ఒక్కో రోజుకి ఒక్కో తిథికి ఒక్కో ఫలితం ఉంటుందంట. హైదరాబాద్ నుంచి 700 కిలోమీటర్ల దూరంలో అరుణాచలం ఉంది. నేనైతే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయాము. దారిలోనే అరుణాచల మురుగన్స్ అని హోటల్ కనిపించింది. టిఫిన్ చేయడానికి ఇక్కడ ఆగాం. అదేంటో కోఇన్సిడెన్స్, అరుణాచలం వెళ్తున్నాం అనగానే హోటల్ కూడా అరుణాచలం అనే కనిపించింది. ఫైనల్ గా అరుణాచలం అయితే రీచ్ అయిపోయాం. నార్మల్ గా అందరూ గిరి ప్రదక్షిణ రాజగోపురం నుంచి స్టార్ట్ చేస్తారు, లేదు అంటే రమణాశ్రమం నుంచి. నేనైతే రాజగోపురం నుంచి స్టార్ట్ చేశాను. ముందు కొబ్బరికాయ కొట్టి తరువాత దీపం వెలిగించి రాజగోపురం దగ్గర నుంచి లెఫ్ట్ సైడ్ తిరుగుతూ 14 కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ చేస్తూ మళ్ళీ రాజగోపురం దగ్గరికి వస్తే ఒక్కసారి ప్రదక్షిణ పూర్తయినట్టు. ఎర్లీ మార్నింగ్ 5కి స్టార్ట్ చేయాలనుకుంటే 8 అయిపోయింది. అంత ఎండలో స్టార్ట్ చేసాము. అయితే గిరి ప్రదక్షిణ చేస్తున్నంతసేపు కూడా మనకి right side left side temples వస్తూనే ఉంటాయి. మొత్తం 35 temples కనిపిస్తాయి. కాకపోతే ఇక్కడ మనకు ఉండే లింగాలు అంటే ఇంద్రలింగం నుంచి ఈశాన్య లింగం వరకు కంపల్సరీ దర్శనం చేసుకొని వెళ్ళాలి. ఫస్ట్ మనకి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయగానే ఫస్ట్ వచ్చిన లింగం ఇంద్రలింగం. గిరి ప్రదక్షిణ ఎప్పుడు కూడా లెఫ్ట్ సైడే చేయాలంట. రైట్ సైడ్ దేవతలు, మహర్షులు, ఋషులు ఇలా అందరూ కూడా చేస్తారు. వాళ్ళకి మనం అడ్డు తగలకుండా లెఫ్ట్ సైడ్లోనే చేయాలి అని నేను విన్నాను. నేను స్టార్ట్ చేసేసరికి చాలా లేట్ అయిపోయింది, మధ్యాహ్నం అయిపోయింది. కాళ్ళు అయితే చాలా కాలిపోయాయి. కానీ మనకి దారిలో చాలా temples తగులుతాయి. వీలైతే అన్ని temples దర్శించుకొని వెళ్తే చాలా మంచిది. ఇంద్రలింగం తర్వాత వినాయకుడి టెంపుల్ కంపల్సరీ వెళ్ళాలి. గిరి ప్రదక్షిణ టైంలో మనకి 10 లింగాలు కనిపిస్తాయి. ఒకటి ఇంద్రలింగం, తర్వాత అగ్నిలింగం అంటే మెయిన్ టెంపుల్, ఆ తర్వాత యమలింగం, నైరుతి లింగం, సూర్యలింగం, వరుణలింగం, వాయులింగం, చంద్రలింగం, కుబేరలింగం, ఫైనల్గా ఈశాన్యలింగం. ఈ అన్ని శివాలయాలకు వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాతే మనం గిరి ప్రదక్షిణ పూర్తయినట్టు. గిరి ప్రదక్షిణ చేస్తూ ఉండగా మనం లెఫ్ట్ సైడ్లోనే ప్రతి చోట కూడా మ్యాప్స్ పెడుతూ ఉంటారు. అంటే మనం ఎక్కడున్నాం, ఇంకా ఎన్ని కిలోమీటర్లు నడవాలి, ఇంకా ఎన్ని కిలోమీటర్లతో మన గిరి ప్రదక్షిణ పూర్తవుతుంది అనేది ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇక్కడ మొత్తం 35 temples నేను కవర్ చేశాను. అయితే గిరి ప్రదక్షిణ చేయాలి అనుకున్న వాళ్ళు ఎర్లీ మార్నింగ్ కానీ లేదా ఈవినింగ్ అంటే 3 తర్వాత కానీ స్టార్ట్ చేస్తే చాలా మంచిది. మేం చేసిన తప్పు మాత్రం ఎవ్వరూ చేయొద్దు. అయితే ఎర్లీ మార్నింగ్ చేయండి లేదా ఈవినింగ్ చేయండి. అటు ఇటు కాని టైంలో చేయడం వల్ల మేమైతే చాలా కష్టపడ్డాం. నార్మల్గా అయితే మనం గిరి ప్రదక్షిణ చేస్తున్నాం కాబట్టి చెప్పులు వేసుకోకుండా చేస్తే మంచిది. ఒకవేళ అలా నడవలేని వాళ్ళు సాక్స్ కూడా వేసుకొని చేయొచ్చు. కొంతమంది నార్మల్గా చెప్పులు వేసుకుంటారు, అంటే వాళ్ళు నడవలేకపోతే అలా కూడా చేయొచ్చు, దానికైతే ఏ రిస్ట్రిక్షన్ లేదు. వెళ్ళే దారిలోనే రమణాశ్రమం కూడా ఉంటుంది. అక్కడైతే ఎంత ప్రశాంతంగా ఉందో. ఆయనకి సంబంధించిన కుక్క, ఆవు ఇలా వాటి సమాధులు కూడా మనకి కనిపిస్తాయి. అక్కడి నుంచి పైకి వెళ్తే విరూపాక్ష కేవ్ కూడా ఉంటుంది. అయితే ఆ కేవ్కి వెళ్ళాలంటే దానికి సెపరేట్ టైమింగ్స్ ఉంటాయి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ 4:30 వరకు మాత్రమే అలో ఉంటుంది. వెళ్ళి చూడాలి అనుకుంటే ఇక్కడికి వెళ్ళి కూడా విజిట్ చేయొచ్చు. కాకపోతే చాలా పైకి వెళ్ళాలి, టైం కూడా చాలా ఎక్కువగా పడుతుంది. ఆ ఆశ్రమంలోనే రమణ మహర్షి యూజ్ చేసినవన్నీ మనకి చూపిస్తారు. మేమైతే అక్కడి నుంచి విరూపాక్ష కేవ్ వెళ్లకుండా గిరి ప్రదక్షిణ కంటిన్యూ చేసేసాను. అరుణాచలంలో గిరి ప్రదక్షిణ ఎందుకు చేస్తారు? కొండనే శివుడు అనుకోని ఆ కొండ చుట్టూ మనం తిరుగుతాం. అయితే మనకి ఆ కొండ చూస్తున్నంతసేపు ఒక నంది మోపురంలా కనిపిస్తుంది. చివరి నుంచి మొదలు వరకు చూస్తే ఒక నంది షేప్లోనే కొండంతా కూడా కనిపిస్తుంది. ఇలా గిరి ప్రదక్షిణ చేస్తూ మనసులో శివుణ్ణి తలుచుకుంటూ కంప్లీట్ చేయాలి. అలా చేస్తూ ఉంటే మనకి నిజంగా కాళ్ళు నొప్పులు కూడా తెలియదు. ఎలాంటి వారైనా కూడా నడిచేస్తారు. మేము గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడే దారిలో మాకు ఇద్దరు, ఒక తాత మామ కనిపించారు. ఆయనైతే 3 రోజులు వరుసగా గిరి ప్రదక్షిణ చేస్తున్నారంట. మేమైతే షాక్ అయ్యాం. ఆ వయసులో కూడా అంత ఎనర్జెటిక్గా చేయడం, ఇంకా మేమే నడవలేకపోయాం వాళ్ళ ముందు. అంత బాగా అనిపించింది. దారిలోనే మనకి ఇలా ఒక పార్క్లా కనిపిస్తుంది. అక్కడ జింకలు చాలా ఉంటాయి. కావాలి అంటే వాటికి food కొని కూడా పెట్టొచ్చు. గిరి ప్రదక్షిణ చేస్తున్న టైంలో మనకి దారిలో చాలా రకాలు అమ్ముతూ ఉంటారు. చైన్లని, ఇలా మాలలని, ఇంకా తినడానికి, తాగడానికి, మధ్య మధ్యలో అన్నదానం కూడా చేస్తారు. ఇక్కడైతే నేను స్పెషల్గా కరుంగలి మాల చూశాను. కాకపోతే అవి ఒరిజినల్ కరుంగలి మాల కాదంట. ఇప్పటి వరకు ఐశ్వర్య దేవాలయానికి వచ్చాను. అయితే 3 కిలోమీటర్లు మాత్రమే కంప్లీట్ అయింది. ఇంకా 11 కిలోమీటర్స్ నడవాలి. నిజంగా నార్మల్గా మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ చేసేస్తే చాలా ఈజీగా నడవచ్చు. కానీ ఆఫ్టర్నూన్ నడవాలంటే మనకి రాళ్ళు గుచ్చుకుంటూ కాళ్ళు కాలిపోతాయి కదా, చాలా కష్టం అనిపిస్తుంది. మనకి కాళ్ళు కాలినా రాళ్ళు గుచ్చుకున్నా ఆ టైంలో కొంచెం సేపే ఆ కష్టం అనిపిస్తుంది. కానీ ఫైనల్గా అగ్నిలింగం దగ్గరికి అంటే మనం దేవుణ్ణి దర్శించుకోవడానికి వెళ్ళినప్పుడు ఆ కష్టం అంతా మర్చిపోతాం. అంత హాయిగా అనిపిస్తుంది. గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళు 5ంటికి ఎందుకు స్టార్ట్ చేయాలంటే ఎర్లీ మార్నింగ్ 5కే temples అన్నీ ఓపెన్ చేస్తారు కాబట్టి. ఇంకా పౌర్ణమికి అంటే నైట్ కూడా ఓపెన్లోనే ఉంటాయి. నైట్ అంతా కూడా గిరి ప్రదక్షిణ చేసేవాళ్ళు చాలా మంది ఉంటారు. అయితే నైరుతి లింగం తర్వాత మనకి నవలింగం టెంపుల్ ఉంటుంది. అక్కడికి కూడా వెళ్ళి దర్శనం చేసుకోండి.
ఎప్పుడు కూడా గిరి ప్రదక్షిణ ఎడమ వైపే చేయాలి. ఇలా ప్రదక్షిణ చేస్తుండగా మనకి జింకలు, నెమళ్ళు ఇలా కనిపిస్తూనే ఉంటాయి. అవి చూస్తూ ప్రశాంతంగా దేవుణ్ణి తలుచుకుంటూ మెల్లగా నడిస్తే ఈజీగా కంప్లీట్ చేయొచ్చు. ఫాస్ట్ ఫాస్ట్గా నడిచినా కూడా తర్వాత టెంపుల్కి వెళ్ళేసరికి ఓపిక అయిపోతుంది కదా, అందుకే మెల్లగా నడుచుకుంటూ శివుణ్ణి తలుచుకుంటూ చేస్తే చాలా మంచిది. గిరి ప్రదక్షిణ చేసే దారిలోనే అన్ని రకాల విగ్రహాలు కూడా అమ్ముతారు. రాళ్లతో అక్కడికక్కడే చెక్కుతున్నారు. చాలా బాగా అనిపించింది నాకు. ఇప్పటికి 6 కిలోమీటర్స్ కంప్లీట్ చేసాం. ఆ తర్వాత ఇంకా అలా నడుచుకుంటూ కంటిన్యూగా వెళ్ళాను. దారిలోనే మనకు కావాల్సిన వాటర్ కానీ, సోడాలు కానీ, ఇంకా అలా లెమన్ జ్యూస్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా అన్నీ అమ్ముతారు. చుట్టూ తిరిగేసరికి కళ్ళు తిరుగుతాయి, ఎక్కువసేపు నడవలేము కదా. సో మరి సమ్మర్ కాబట్టి డీహైడ్రేషన్ అవ్వకుండా ఎప్పటికప్పుడు వాటర్ కూడా తీసుకుంటూ నడవాలి. రమణ మహర్షి ఆశ్రమం తర్వాత మనకి ఇంకొక ఆశ్రమం కూడా వస్తుంది. అక్కడ మహర్షి అక్కడే తపస్సు చేస్తూ ఉంటారు. మనం ఎలాంటి సౌండ్ చేయకుండా అక్కడ ప్రశాంతంగా వెళ్ళి కాసేపు కూర్చొని రావచ్చు. అక్కడే ఇంకా పక్కన అన్నదానం కూడా చేస్తున్నారు. ఇలా గిరి ప్రదక్షిణ చేసే దారిలోనే మనకి అన్నదానం, ఇంకా వాటర్ బాటిల్స్, మజ్జిగ ప్యాకెట్లు ఇలా చాలా వరకు ఇస్తూనే ఉంటారు. అలా దారిలో వెళ్తుంటే నాకు కొబ్బరి పూలు కూడా కనిపించాయి. ఇంకా చాలా రకాలు మనకు కావాల్సినవన్నీ దొరుకుతాయి. మేబీ ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేస్తే ఒక 4 నుంచి 5 గంటల్లో కంప్లీట్ చేసేస్తే ఎండ దెబ్బ తగలకపోవచ్చు. మేము ఎండలో నడిచేసరికి చాలా ఇబ్బంది పడ్డాను. కాళ్ళు అయితే ఫుల్గా కాలిపోయాయి. ఇంకా అలా నడుస్తూ రోడ్ పైన వైట్ పెయింట్ ఉంటుంది కదా, దానిపైన నడుస్తూ, అంటే వైట్ పెయింట్ అయితే ఎక్కువ హీట్ అబ్జర్వ్ చేయదని ఇంకా దానిపైనే నడుస్తూ ఉన్నాం. మనం నిజంగా దేవుణ్ణి తలుచుకుంటే చాలా ఈజీగా చేసేయొచ్చు. ఎండలో కాకుండా నార్మల్గా చేస్తుంటే అసలు నడిచిన ఫీలింగ్ కూడా ఉండేది కాదేమో. కాళ్ళు అయితే అస్సలు నొప్పి పెట్టలేదు. ఆ ఎండలో వల్ల కొంచెం వేడిగా అనిపించింది అంతే. ఇంకా వరుణలింగం దగ్గరికి వచ్చిన తర్వాత ఒక పెద్ద శివలింగం కనిపించింది, పార్వతీ పరమేశ్వర్లు కలిపి ఉన్నది. అసలు ఎంత బాగుందో ఆ టెంపుల్ అయితే. చాలాసేపు నాకు అక్కడే ఉండాలనిపించింది. అలా గిరి ప్రదక్షిణ చేస్తున్న దారిలోనే ఒక 5 కాళ్ళు ఉన్న ఆవు దూడ కూడా కనిపించింది. దానికి అందరూ పూజ చేసి అక్కడ దండం పెట్టుకొని వెళ్తున్నారు. ఇంకా రుద్రాక్షలు కనిపించాయి. వాళ్ళైతే ఇలా చెట్టు పెట్టి రుద్రాక్షలు అమ్ముతున్నారు, కానీ అవి ఒరిజినల్ అయితే నాకు అనిపించలేదు. ఇలా రుద్రాక్షలు, కరుంగలి మాలలు చాలా డూప్లికేట్ అయితే అమ్ముతున్నారు.
ఆ చెట్టు ఉంది కదా అని ఫస్ట్ నేను నిజమైన రుద్రాక్షలు అనుకున్నాను. దగ్గరికి వెళ్ళి చూసిన తర్వాతే తెలిసింది అవి ఒరిజినల్ కాదని. గిరి ప్రదక్షిణ చేసుకునే వాళ్ళకి అక్కడ కాళ్ళ నొప్పులకి ఫ్రీగా కూడా మందిస్తున్నారు. ఆ మందు ఫ్రీగానే రాసుకోవచ్చు. వరుణలింగం తర్వాత కుబేరలింగం వస్తుంది. కుబేరలింగం తర్వాత మోక్ష మార్గం. ఈ మోక్ష మార్గంలో అందరూ కూడా ఎంత లావు ఉన్న మనిషి అయినా కూడా చాలా ఈజీగా మోక్ష మార్గం నుంచి వచ్చేయొచ్చంట. లైఫ్లో ఒక్కసారైనా ఈ మోక్ష మార్గం నుంచి బయటికి వస్తే మరొక జన్మ ఉండదని, కంపల్సరీ వారికి మోక్షం వస్తుంది అని అందరి నమ్మకం. ఈ మోక్ష మార్గం తర్వాత మనకి ఈశాన్యం టెంపుల్ ఉంటుంది. ఈశాన్య లింగం దర్శించుకున్న తర్వాత మళ్ళీ రాజగోపురం దగ్గరికి వచ్చేయాలి. ఇప్పటికీ గిరి ప్రదక్షిణ పూర్తయినట్టు. ఆ తర్వాత అగ్నిలింగం అంటే మెయిన్ టెంపుల్ దర్శనానికి వెళ్ళాలి. అరుణాచల గిరి ప్రదక్షిణ లైఫ్లో ఒక్కసారైనా చేయాలి. ఇప్పటి వరకు ఎవరైనా చేయకపోతే వెళ్ళి గిరి ప్రదక్షిణ చేయండి. అలాగే గిరి ప్రదక్షిణ చేసిన వాళ్ళు మీరు ఎలా కంప్లీట్ చేశారో కామెంట్లో మెన్షన్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.